లేదు. హలో.
బిల్డింగ్ మాట్లాడతానండి.
Run for Jesus.
నిన్న అంటే పదహారు ఐదు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ సమాచారం నగరపాలెం లిమిట్స్లోని కొత్త కాలనీ బ్యాక్ సైడ్ అవతల కొత్త కాలనీ బ్యాక్ సైడ్ అవతల ఒక సమాచారం మాకు రాబడింది. ఆ సమాచారం ఏమిటనగా ఒక మిర్చి విత్తనాలని ప్రాసెస్ చేసి వాటిని మరలా రీసైక్లింగ్ చేసి వాటిని ప్యాకింగ్ చేసి మంచి విత్తనాలు మిక్స్ చేసి మరలా రైతులకు అమ్ముతున్నారు అనే ఒక సమాచారం మాకు తెలిసిన వెంటనే మేము మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జనరల్ మన హరీష్ కుమార్ గుప్తా గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా Guntur unit vigilance enforcement D Suryasravan Kumar పర్యవేక్షణలో నేను, మా ఏవో గారు ఆదినారాయణ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ రామకృష్ణ గారు, ఆదినారాయణ గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసమూర్తి వీళ్ళందరం కూడాను ఆ సమాచారం ఉందని మేము ఈవినింగ్ ఆరు గంటల పది నిమిషాలకి మా ఆఫీస్ నుంచి బయలుదేరడం జరిగింది. అక్కడికి ఈ కొత్త కాలనీ బ్యాక్ సైడ్ ఎప్పుడైతే నగరపాలెం లిమిట్స్ అక్కడికి వెళ్ళగానే అక్కడ కొంతమంది వర్కర్స్ కానీ ఈ చే ఎవరైతే చేసేటటువంటి చిట్టేటి లక్ష్మణ వ్యక్తి ఈ ప్రాసెస్ చేస్తున్న విత్తనాలన్నీ కూడాను గమనించి మమ్మల్ని చూసి పారిపోవడం జరుగుతుంది. ఆ రకంగా వెళ్ళగానే వారిని అదుపు తీసుకొని ఇది ఎక్కడ ఏంటని వారిని సమాచారం తెలుసుకొని, నేను అతను చెప్పిన సమాచారం ఏంటంటే, నేను మిర్చాడులో పనిచేస్తున్నాను. మిర్చాడులో పనిచేస్తున్నప్పుడు ఆ కింద పడిన అంతా కూడాను ఏరుకొని ప్యాకింగ్ చేసుకొని గోతాలు నింపుకొని ఎడకొచ్చి వాటిని ప్రాసెస్ చేస్తూ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా అతన్ని అదుపులో తీసుకొని ఆ సమాచారం తెలుసుకొని ఇమీడియట్గా వాటిని అన్నిటి కూడాను హ్యాండ్ ఓవర్ చేసుకొని లోకల్ ఏవో గారైనటువంటి రమణ కుమార్కి మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసి అప్పగించడం, అదేవిధంగా అతను ఇమీడియట్లీగా దాన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడనే కాదు, ఈ మూడు జిల్లాలు గుంటూరు కానీ పల్నాడు, బాపట్ల ఎక్కడన్నా కానీ ఎవరన్నా కానీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ విత్తనాలు, సీడ్స్ అనే విత్తనాలు ఎటువంటి ఏ ఎక్కడైనా కానీ దాడులు ఎక్కడన్నా మాకు సమాచారం తెలిసిన వాళ్ళ వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచబడతాయి.
ఇక్కడే ఉన్నా.
మీకు ఎటువంటి ఏ సమాచారం తెలిసినా కూడా మాకు మా కార్యాలయానికి తెలపగలరని మేము కోరుతున్నాము.
సార్ చెప్పా, ఇక్కడే ఉన్నా.
వారి వివరాలు మేము చాలా గోప్యంగా ఉంచుతాము. మీరు దాని మీద criminal కేసులు కానీ దాని మీద క్రిమినల్ కేసు వాళ్ళు అదేవిధంగా మన
One four three two చెయ్యి.
రెండు వేల నాలుగు వందల కిలోలు
రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు కేజీలు దాని వర్త్ వచ్చేసి లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు.
సార్, వీళ్ళు అమ్మేది ఏదన్నా బ్రాండ్తో అమ్ముతున్నారా లేకపోతే ఎట్లా అమ్ముతున్నారు?
అది మేము ఇంకా దానికి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఎందుకంటే మేము
మీరు
అంటే మీరు అక్కడ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు కదా,
ప్యాకెట్లు మేము ఓన్లీ ప్రాసెస్ ఓన్లీ ప్రాసెస్ విత్తనాలు
ప్రాసెస్
ప్రాసెస్.
ప్రాసెస్ విత్తనాలు
చైన్ లింక్ ఏమన్నా సార్ దీనికి?
వివరాలు మీకు తెలియదు, దొరక జరుగుతుంది.
ఉంది, దర్యాప్తు.
అంటే ఇక్కడ ప్రాసెసింగ్ చేయడానికి ఏదో మిషన్ లాంటిది ఏదో
మిషన్ ఏం లేదు,
చెప్పనియండి, చెప్పండి.
ఉమ్.
ప్రాసెస్ జల్లెడ పట్టుకొని ఈ రా మెటీరియల్ తీసుకొచ్చేటప్పుడు జల్లెడ ద్వారా దాన్ని చేసి చేసుకొని దాన్ని ఏం చేస్తారంటే విత్తనాలు మొత్తం మన గన్ని బ్యాగ్స్ నింపుకొని ఆ తర్వాత వాటిని ఇక్కడ తీసుకెళ్ళి రీప్యాకింగ్ చేసుకుని వాటికి ఒక బ్రాండ్ పెట్టుకుని చేస్తారు.
ఉమ్. ఉమ్.
అది వివరాలన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ క్రిమినల్ కేసు బుక్ చేస్తారు మన ఆ దర్యాప్తులో వివరాలన్నీ కూడా ఎవరికి అమ్ముతున్నారు, దీని ఎవరు వెనకాల ఎవరు ఉన్నారని కూడా త్వరలో తెలుస్తుంది.
సార్, ఇప్పుడు రైతులు నకిలీకి మామూలు వాటికి ఎట్లా డిఫరెన్స్ ఎట్లా వాళ్ళు గుర్తించుకోవాలి?